నమస్తే, నేను Sriram Lakshmi, functional yoga and intuition awakening coach. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. అతి చురుకైన పిల్లల్లో కనిపించే ఐదు సాధారణ లక్షణాలు మరియు వాటి వెనుక అసలు కారణాలు. ఈ ఫైవ్ సిమ్టమ్స్లో ఫస్ట్ది కాన్స్టెంట్ రెస్ట్లెస్నెస్, అంటే ఎప్పుడూ ఒకచోట కూర్చోలేకపోవడం, హోంవర్క్ చేస్తూ కూడా లేచి నిలబడడం, క్లాస్లో ఎప్పుడూ కదులుతూ ఉండడం. ఇవి మనస్సు అతి చురుకుగా ఉన్నప్పుడు కనిపించే మొదటి లక్షణాలు. తల్లిదండ్రులారా, మీ బిడ్డలో ఈ ఐదు లక్షణాలు కనిపిస్తే అది సమస్య కాదు, అది ఒక సిగ్నల్. వారి మెదడుకు సరైన మార్గదర్శకత్వం అవసరమని. మన పద్ధతులు పిల్లల్లో బ్రెయిన్ పవర్, ఇంట్యూషన్, ఏకాగ్రత, అలాగే third eye focus, self control, భావోద్వేగ సమతుల్యత, ఎమోషనల్ బ్యాలెన్స్, ఆత్మవిశ్వాసం ఇవన్నీ సహజంగా అభివృద్ధి చేస్తాయి. ఇలాగే నేను ఒక ఉచిత లైవ్ వెబినార్ని నిర్వహిస్తున్నాను. అతి చురుకైన పిల్లలను కామ్గా, ఫోకస్డ్గా, ఆత్మవిశ్వాసంతో ఎలా మార్చాలి? ఎవరైనా రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా బయోలో ఉన్న లింక్పై క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ చేసుకుని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే మీకు తెలిసిన పేరెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్లకు కూడా ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ బిడ్డల జీవితాలకి నెక్స్ట్ లెవెల్ని తీసుకువెళ్ళే మొదటి అడుగు ఇది. So don't miss this opportunity. Thank you.